హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే సండే చర్చికి వచ్చామండి మేము. చర్చికి వచ్చి ఇంకా సువర్ణ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఎందుకంటే ఈరోజు తాళం ఇరిగిపోయిందండి, స్కూటీది నాది, బండిది నిన్న ఇరిగిపోయింది. ఇంకా నలుగురం కలిసి ఒక బండి మీద రాలేం కాబట్టి ఇంకా నలుగురం కలిసి ర్యాపిడో బుక్ చేసుకుని వచ్చేసాము ఆటో. ఇంకా వచ్చిన తర్వాత ప్రేయర్ అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి ఒక్క ఆటో కూడా బుక్ అవ్వట్లేదు, అన్నీ క్యాన్సిల్ అయిపోతున్నాయి. ఇంకా ఇద్దరు ఫోన్లో ముగ్గురు ఫోన్లో చేశారు, ఇంకా బుక్ తీసుకుంటున్నారు, క్యాన్సిల్ చేస్తున్నారు, అట్లా అయిపోయింది. ఇంకా మా సువర్ణ ఏమో మా ఇంటికి వచ్చేయండి, ఇంకా మీరు వెళ్ళడానికి వాళ్ళు లేదు, మా ఇంటికి వచ్చేయండి అంటే ఇంకా సరేలే అని చెప్పి. చాలా రేరు, నాకు కూడా వింతగా ఉంది మా ఆయన వచ్చాడంటే అసలు రాడు మామూలుగా అయితే, ఎక్కడ ఉండనివ్వడు ఉండడు ఆయన కూడా, ఇంటికి వెళ్ళిపోవాలి అర్జెంటుగా. ఇంకా సర్లే, ఇంకా వాళ్ళ చేతిలో బండి లేదు కాబట్టి తప్పలేదు మా ఆయనకి, అదనమాట అండి విషయం. ఇంకా అందుకనే సువర్ణ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఈ పిల్లలందరూ కిందకి వెళ్ళారు, వస్తారు ఇప్పుడు. ఇంకా సుహాసిని ఏమో మా కోసం మళ్ళీ సువర్ణ అని సుహాసిని అంటున్నాను అనుకుంటున్నారు, ఆమె పేరు సువర్ణ సుహాసిని అనమాట. ఇంకా మేమందరం సుహాసిని అంటాం. ఇంకా మా కోసం బిర్యానీ అయితే తెప్పించిందండి, ఇంకా అదే తినాలి. మీరు ఎప్పుడు నాన్ వెజ్జేగా తింటారు, ఇంకేం తింటారు అనుకుంటారులే మీరు కూడా. ఇంకా అదే తినాలి, ఇంకా మొక్క లేకపోతే ముద్ద దిగదనమాట, అది సంగతి.
నువ్వేదో చారు పెట్టా అన్నావుగా, ఎగురు.
ఈరోజు కోడిగుడ్లు.
కోడిగుడ్లు ఎగురుండే ఇవాళ.
ఆ,
మామూలుగా ఎప్పుడు తలకాయ కాళ్ళు అవి వండుతావుగా.
అంతా ఇవాళ ఆడు లేడు తేడానికి, బయటికి వెళ్ళాడు. సర్లే అని కోడిగుడ్లు వండేసాను నేను మా అమ్మాయి గారు.
మొన్న నేను తెచ్చా బిర్యానీ బాగుంది అక్కడ.
ఎక్కడ తెచ్చారు?
అదే ఫ్యామిలీ ప్యాక్ తెచ్చారు వాళ్ళ దగ్గర.
బాగుందిగా, సుహాసిని వాళ్ళు కూడా తిన్నారు అంతకుముందు.
అది వంట ఉండదు తెచ్చింది.
కాదు అది కాదు, ఒక రోజు మేము మీరు వచ్చారని తెచ్చాము విజయ్ గారికి బాగోనప్పుడు.
ప్యాకెట్లతో తెచ్చాం అప్పుడు.
ఆ, ప్యాకెట్లతోనే అనుకుంటా.
కాదమ్మా, ఫ్రై ఏమో బాక్సుల్లో తెచ్చామా?
బాక్స్లో ఫ్రై
అవును, అది వంట టౌన్లో అన్నావుగా,
కాదు
కాదు,
కాదా?
ఇక్కడే ఫ్లైఓవర్ దగ్గర సమృద్ధి.
కొత్తగా పెట్టారు. దాని పేరు మార్చేశారు ఏంటో, సమృద్ధి అని పెట్టారు కదా అప్పుడు, ఇప్పుడేమో వేరే పేరు మార్చారు.
సమృద్ధి కదా, సమృద్ధి ఏం కాదు, నేను అందుకే సమృద్ధి ఎక్కడా సమృద్ధి ఎక్కడా అంటున్నా నేను. సమృద్ధి కాదు అది, దేవుడిని ఏమో ఏదో ఉంటది.
దేవుడి పేరే ఉంది కాదు పేరు ఇప్పుడు విజయ అని ఏదో ఉంది చూసా.
నువ్వు కోడిగుడ్డు వేసుకుని అన్నం తిను.
కోడిగుడ్డు ఎగిరిందా?
ఆయన నీ గుడ్డు మీదే కన్ను.
ఇదేంటిది?
అదన్న ఒక పీత ఉంది, ఒక పీత వేసుకో.
వేడిగా అన్నం. ఏది పీత? నువ్వు ఎలా వండావో చూద్దాం. పీత పులుసు పెట్టేంటి నువ్వు?
ఇట్లా వేసా.
మరి ఇదేంటి పులుసులో అయింది?
పీత బాగానే ఉంటుంది. చాలు చాలు, కావాలంటే పెట్టుకుంటాను. చాలా అంటుంది.
వచ్చిందిలేనా
మీ అక్క పెట్టుకోవచ్చు.
అవా దా బిర్యానీ పెట్టుకున్నాను.
ఏసీ వేసారా? ఫ్యాన్ కట్టయిపోయావు మరి. ఇల్లు అది తినేసేస్తానుందా కుమారి?
వచ్చింది,
ఆ?
వస్తానంది.
ఏం కూర వండిందంట?
ఏం వండలేదంట.
మరి అన్నం తినాలి అన్నం తినాలి అంటుంది, అన్నం వండాను అంటుంది.
చికెన్ తెచ్చేవాళ్ళు లేరా?
ఆహా, బావలు ఎడండి వాళ్ళ ఇంటి దగ్గర?
నిన్న చేసింది బిర్యానీ చేసింది.
ఆయన బిర్యానీ చేశారు.
నేను బిర్యానీ వాళ్ళకి లెక్క తెలియక పాపం ఎక్కువ చేస్తుంది.
బావలు ఎడండి?
బావే చేశాడంట.
ఆయన ఎక్కువ చేస్తాడు. ఆయన
ఆయన నలుగురు మనుషులకి 20
ఆయన ఏం చేస్తాడు?
20 మందికి చేస్తాడు ఆయన.
కేజీల బిర్యానీ చేశాడు.
ఆయన చేయి పెద్ద చేయి.
అది పడేసాడు మళ్ళీ పొద్దున్నే.
అంటే అందరూ వస్తారులే, మేము అటు మేము వెళ్తాము అనుకుని
ఏది ప్లేట్ ఏది పెడతాం.
బాగుందా? సైలెంట్గా తినేస్తున్నా.
మొన్న మసాలా ఘాటుగా ఉంది కానీ వాళ్ళు బాగానే ఉంది.
చాలు.
బిర్యానీ అయితే ఇప్పుడు చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. గోంగూర పచ్చడి అయ్యేమి ఇవ్వలేదా కట్ట?
ఉంది కింద.
ఏనా
తీసుకుంటావా? నేను పెడతాను.
గోంగూర పచ్చడేనా?
గోంగూర పచ్చడి,
ఏతి బీరకాయ ఎందుకు తింటాడు ఆయన బిర్యానీ పెడితే?
ఎత్తి బీరకాయ పచ్చడి తినేవాళ్ళు కనపడుతున్నాను ఏంటి నేను?
వీడియోలో.
ఫ్రెండ్స్ మాది అది డైలాగ్ అండి, అది వీళ్ళది ఏంటండి అంటారు దాన్ని, ఏ ఊత పదం అండి.
ఓ పదం.
మీరు ఎవరు ఫీల్ అవ్వకండి, ఆయన ఏం కావాలని అనలేదు, చెప్తున్నా. మళ్ళీ కొంతమంది కామెంట్స్ పెడతారు. ఆ ప్రణీత్ గారిని ఎప్పుడో కొట్టేస్తాడు మా ఆయన ఆ డైలాగ్ చెప్పి చెప్పి.
ఎందుకలాగా అంత? జస్ట్ అది మనం ఇలా తిని ఇలా తింటే నంచుకొని బాగుండిద్ది అంతే. జస్ట్ బాగుంది బిర్యానీ, టేస్ట్ లైట్గా ఉంది, మసాలా ఓ హెవీగా వేయకుండా రుచిగా ఉంది.
అది ఆ పచ్చడి అనుకుంటా నీట్గా. అప్పుడుదా మళ్ళీ చేసారా?
మళ్ళీ చేసాను.
మొన్న తెచ్చారుగా మళ్ళీ పచ్చడి.
నిన్న చేసా.
అదేలే.
ఏం కావాలి?
గోంగూర ఆనియన్స్ అవి.
అది కూడా నైటీ వేసుకుంటుంది.
నువ్వు వీడి
ఏం తెచ్చింది అయితే కుమారి?
ఆ రోజు
టమాటా పచ్చడి తెచ్చింది.
బిర్యానీ తెచ్చింది. అంటే టైం అయిపోయింది, 2 అయిపోయింది. హోటల్కి వెళ్దాం అనుకొని వెళ్ళా. ఆ రోజు ఎంత లేట్ చేశారు. సర్లే.
వెళ్ళారు కదా,
ఆ? అది క్రిస్మస్కి వెళ్ళి సార్.
అయిపోయిందా? పీత కాలం తింటున్నావా?
పీతక.
పీత అయితే ఒకటి తిన్నాను, ఇక్కడ పెట్టాను అనమాట చెత్త, నీట్గా తిన్నాను చక్కగా. తర్వాత పొద్దున్నే గుడ్డు ఎగురు వండింది సుహాసిని.
చూసుకొని తిన్నాను, బిర్యానీ తిన్నాను.
లాస్ట్లో కొంచెం వైట్ రైస్ పెట్టుకొని గుడ్డు ఎగురేసింది, గుడ్డు తిన్నాను,
టమాటా పచ్చడి వేస్తున్నావా?
బాగుంది.
సాగుటి
కుమారి వచ్చేసి వచ్చేటప్పుడు నేతి బీరకాయ పచ్చడి, టమాటా పచ్చడి, రొయ్యల కూర తీసుకొచ్చింది. ఇంకా ఈ మూడు అయితే నేను టచ్ చేయలేదు, వీళ్ళు వేసుకొని తిన్నారు, బాగుంది అన్నారు. నేనైతే ఇక గుడ్డు కూర ఉందిగా అది వేసుకొని తినేసి ఒక పీత తిన్నాను, బాగుంది, సముద్రం పీత
పెరుగు.
అది. ఇంకా వాళ్ళైతే కేసురాజు పెరుగన్నం తింటున్నాడు,
ఏ
పెద్దమ్మ అట్లు తినేసింది.
పొద్దున వీడియో చూడలేదా మొత్తం నువ్వేమో.
నేను అట్లు తిన్నాను, బిర్యానీ తిన్నాను, నిమ్మకాయ బియ్యం తిన్నాను.
నేను ఇంకా పర్లేదు అలా పెట్టుకుంటే
కుమారి కీర్తి ఏం తింటున్నారు నాకు కనబడట్లేదు ఇక్కడి నుంచి. అయిపోయిందండి, ఇంకా అందరం అయితే తినేసాం. కొంచెం బిర్యానీ, కొంచెం వైట్ రైస్ పెట్టుకొని తినేసాం. నువ్వేంటి తీసుకొచ్చావు వచ్చేటప్పుడు?
ఏంటి?
అన్నం తీసుకొచ్చా ఏంటి?
ఆ, అన్నం తీసుకొచ్చేసారు.
లాస్ట్లో కోడిగుడ్డు వేసుకొని తింటున్నావా? గుడ్డు నేను తినేసాను, ఎగురేసుకొని తింటున్నాను.
ఆ. నాకేమో ఎగురు ఇచ్చారు మరి.
ఎప్పుడైతే రేపు వెళ్తున్నారా ఊరు?
రేపు 1 గంట గంట ట్రైన్, 1 గంట వెళ్తాం.
వారం రోజుల ట్రిప్పా?
వారం రోజుల ట్రిప్.
అయితే రేపు నుంచి ఇంకా సంజయ్ రాజు కిచెన్లో కనపడవు నువ్వు.
ఏంటి కుమారి ఏదో సంజయరాజ్ కిచెన్ లో రెగ్యులర్ గా చెప్తున్నా.
ఎప్పుడు ఎప్పుడు కనిపించినట్టు.
రేపు నుంచి అయితే సువర్ణ నువ్వు ఎంజే కిచెన్లో కనపడతారు.
ఆ.
ఫస్ట్ అయితే బిర్యానీ తిన్నా, తర్వాత రొయ్యల కూర తిన్నా, తర్వాత గుడ్డు కూర తింటున్నా. పచ్చడి నన్ను తినవలేదు.
ఆహా, అయితే ఇంకా రేపు వదిన మీకు అయితే మంచి మంచి మసాలా వంటలు వండి పెట్టిద్దిగా.
ఏమో మరి.
ఇంకా ఆ?
ఏం పెట్టిద్దో చూడాలి.
ఇదేంటి పక్కన పెట్టారు కుక్కకా?
ఏంటిదని అడిగా.
చాలు.
ఏంటి మిగిలిపోయింది అందరూ కలిసి గిన్నె దగ్గర పెట్టుకొని లాస్ట్లో కొంచెం ఉంటే ఎందుకు వేస్ట్ చేయడం అని.
కొడతాడు, తేజగాడు ఆడనే కొడతాడు, మీరు ఆడనే కొడతారు.
అంత సీన్ లేదు, నేను ఎప్పుడు గెలికారు? నువ్వే కావాలని కొడతావు ఏంటో వేస్ట్ గడివి.
రేపు నుండి వదిన వండే వంటలో తినడమే పని.
ఆహా,
వండుతానే వండిద్ది, తింటానే
తింటానే ఉంటారు ఇక మీరు. ఆయాసం అంటారు, ఆయాసం వచ్చేదాకా తింటారు.
ఎంత పెరుగుంటే
అది పొద్దున్న మా అమ్మ జావ కలుపుకుంటుంది మళ్ళీ. నువ్వు తెస్తావా?
ఎప్పుడు ఫోటో పెట్టి ఎప్పుడు పెట్టిందో
రేపు పెడితే సరిపోయేదిగా.
పొద్దున్న ఫోటో అడిగా, నా ఫోటో ఉంటే పెట్టు.
అయినా ఇది 15 రోజుల నుంచి బిర్యానీనే తింటున్నాం, ఇంకా మేము తినలేమంటుంది బాధపడుతుంది. ఆహా, అందుకని చెప్పి వైట్ రైస్ తింటున్నావా?
అయ్యి ఫ్రిడ్జ్లో పెట్టరా.
మరి మేము 20 రోజుల నుంచి తింటున్నాం బిర్యానీ.
డిసెంబర్ నెల మొదలైంది బిర్యానీలే.
అందులో పక్క బట్టలన్నీ తీసే వేసుకుంటాం.
ఓకే, అయితే ఇంకేంటి సంగతులు?
ఇంకేం లేదండి, ఇప్పుడైతే అందరం తినేసాం ఫుల్గా, ఇంకా పడుకోవడమే. పడుకొని పొద్దున్న లేసి మేము మా ఇంటికి వెళ్తాం. సువర్ణ వాళ్ళు ఏమో హైదరాబాద్ వెళ్తారు. మా ఆయన చెప్పినట్టు వాళ్ళు సంజురాజు కిచెన్లో నుంచి ఎంజే కిచెన్లోకి వెళ్తున్నారు అనమాట. అదండి సంగతి. మరి ఇవాళకి ఇదైతే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. నేనేం తెమ్మనలేదురా బాబు.
డ్రింక్ నేను కూడా తాగను. ఎప్పుడన్నా బిర్యానీ తింటే అరగదేమో అని చెప్పి తాగుతాను.
లేదు, మంచిది కానీ డ్రింక్ ఎక్కువ తాగుతాను.
నువ్వు డ్రింక్ మానేసావు, సోడా తాగుతున్నా. హెల్త్ కేర్ తీసుకుంటున్నావు నువ్వైతే.
హెల్త్కి కేర్.
చేసుకుంటావా?
ఇదిగోండి.
అయితే
నువ్వు అక్కడ కూర్చొని ఉంటావు ఇంకా.
ఏ నీకంట ఎందుకు నీకు?
చింతల్లి లే నువ్వు మీద.
ఇగో ఆడికి కొద్దిగా ఇవ్వు మరి. నీకు కొద్దిగా ఇవ్వనా?
కొద్దిగా, చాలా కొద్దిగా.